Hello all, silver versus gold ఇన్వెస్ట్మెంట్లో ఇది పార్ట్ త్రీ అన్నమాట. సిల్వర్ అసలు ఇన్వెస్ట్మెంట్ ఎందుకు బెస్ట్ అన్న తెలియాలి అంటే పార్ట్ వన్ పార్ట్ టూ చేసేయండి. ఇప్పుడు ఈ పార్ట్ త్రీలో నేను సిల్వర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నప్పుడు అది జ్యువెలరీగా కొంటే బెస్టా, లేదంటే ఏదైనా వస్తువులా కొంటే బెస్టా, లేదంటే బిస్కెట్స్ కాయిన్స్ రూపంలో కొంటే ఏది బెస్ట్ అని చెప్తాను. ఎందుకు అంటే ఎలాగో సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయమంటున్నారు కదా, ఇంట్లో వాడుకోవడానికి ఉంటాయి, గిన్నెలు కొందాము, స్పూన్లు కొందాము, లేదంటే పట్టీలు కొనుక్కుందాము, రింగ్స్ పెట్టుకుందాము అనుకు ఉండొచ్చు కొంతమంది. సో బట్ అది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అవ్వదు, మనకి యూసేజ్ పర్పస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ ఎలాగైతే కొని జ్యువెలరీగా కొని దాన్ని అమ్మేస్తామో అప్పుడు తరుగు మజూరి అని తీసేస్తారు, మీరు పాత వస్తువు కిందకు వస్తుంది. సేమ్ వెండి కూడా అంతే అనమాట. దాన్ని ఒక పాత వస్తువు కింద ట్రీట్ చేస్తారు, మట్టి పట్టింది అంటారు, తరుగు మజూరి చాలా ఎక్కువ తీసేస్తారు. ఇంకా గోల్డ్ కంటే వెండిలో చాలా ఎక్కువ పోతుంది అనమాట. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఎవరన్నా సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే గోల్డ్ కాయిన్స్ కానీ, గోల్డ్ సారీ సిల్వర్ కాయిన్స్ కానీ, సిల్వర్ బిస్కెట్స్ కానీ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఒకవేళ సిల్వర్ ఈటీఎఫ్ లాంటివి, సిల్వర్లో కూడా ఆన్లైన్ మ్యూచువల్ ఫండ్స్ ఇట్లాంటి ఎస్ఐపి ఏమైనా ఉన్నాయనుకోండి, అవి మీకు ఐడియా ఉందనుకోండి, అవి కూడా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. నాకైతే వాటి గురించి ఐడియా లేదు. So silver coins or silver biscuits అనేవి నేను పర్చేస్ చేస్తుంటా కాబట్టి వాటి గురించి ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. సో అట్లా కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ అసలు ఈ సిల్వర్స్ అనేవి ఎక్కడ కొంటే బెస్ట్, ఎక్కడ తక్కువకు వస్తుంది, ఇంకా సిల్వర్ గురించి మోర్ డీటెయిల్స్ తెలియాలి అంటే మన ఛానల్ని ఫాలో చేసి ఫాలో అయిపోవడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.